Hi guys.
ఇప్పుడు మా ఫ్యామిలీలో పెట్టాల మొత్తం. చింటేంది ఇట్లా పడతాండి?
ఏంది నల్లా పడుతుందా?
నల్లగా కాదు, మొహం సీరియస్గా పెట్టుకొని.
తెల్లగా
కొన్ని టైంలో
చింటూ ఏనా ఈ చీకట్లు అసలే కనబడట్లే పల్లవి.
చిన్న లిప్స్టిక్ చూపి.
సరే ఉంచుతా.
ఆగాగు పల్లవిని చూపి.
నేనా ఇప్పుడే కిందకి దిగాము వస్తుంది.
తాగుపోతూ నడిచినట్టు నడుచుకుంటా.
అదొక తమిళ తమిళ మలయాళం హీరో పిల్లలు ఉంటారు
చాయ్ జరుగు చాయ్.
అందరూ
వచ్చిందండి వయ్యారి.
Chantamma is coming.
Pallavi
అందుకే ఆపేసిన, మళ్ళీ ఆపుద్ది.
చూడు అది
Cab is coming.
we are recording.
తర్వాత దూకిడింగ్స్. చల్ అమ్మ, అదెందుకు తెచ్చినావు?
బ్యాగ్ లో
ఎందుకు అది తెచ్చుకున్నారు? జాగ్రత్త. ఓ నింజా తమని అనుకుంటాన్నా. రా,
లేదని మేము సర్లే, మేము ఏం వండ మాకు బయట
అది అలా హాయ్ చెప్పాలి. ముందుకను
ఫస్ట్ చిన్నక్క ఎక్కుతావా?
వెళ్ళు చంటమ్మ. ఓ బుడ్డో ఎక్కించుకోరా, అది నీ మీదకి.
రిక్కి పైన
రిక్కీ బక్కగా ఉంటాడు, ఎక్కించుకో.
రిక్కి పైన కూర్చో.
రిక్కీ చంటత్తయ్య దగ్గర రా,
సెట్ అయింది అత్తే ఉంచి
చంటత్తయ్య దగ్గర రా.
ఇక్కడ వెనక్కి వెళ్తావా?
అమ్మ కుక్క అదిగో.
వెనక నా నెత్తి మీద కూర్చుందిరా, నా నెత్తి మీద.
అది కాదు వేరేది.
నేనంటే
అది
మరి ఇందాక నుంచి ఏం చేస్తున్నావు?
ఏ వచ్చేయండి, ఎక్కండి.
అన్న ముందు ముందుగా
ఎట్లా కూర్చుంటాడు రా?
అత్తే మాత్రం వదలట్లే వీడియో.
నేను ఇప్పుడు
చిన్న
ఓకేనా?
కూర్చో.
ఇద్దరి మీద కూర్చో.
ఏడ కూర్చోనే?
ఓకేనా?
చిన్ను ఎక్కడానికి ఇంత కష్టపడ్డదని రేపు వీడియో పెడతా గ్రూప్ లో.
చిన్ను చిన్ను మమ్మీ ఈ పాట
బ్యాక్ ఇంతేనా?
ఆ, ఓకే, జాగ్రత్త చెయ్యి.
పెట్టే.
కాళ్ళు ఓకేనా?
దారా వచ్చేయి పల్లవి, దా చిన్ను. చింటూ నువ్వు కూడా వచ్చేయి.
ఓటీపీ చెప్పు. ఒక్క నిమిషం.
అదో చూసుకో.
అరవకండి అరవకండి, చేస్తాను.
సాంగే కాబట్టి
చిన్నక్క, కార్ ఎందుకు కనపడుతుంది చిన్నక్క పెద్ద ఎడ్జికి?
చింటూ నువ్వు ఇటు కూర్చోవచ్చు కదా, జర వీడియో తీసుకోండి.
తెలియద్దా కార్లో వెళ్తున్నామని?
కా అబ్బా,
ఓరి అసలు.
వీడియో తీస్తాడు కూడా మంచిగా.
మొత్తం ఒకసారి, మొత్తం మొత్తం అందరిది.
ఏం కాదు, వెళ్ళేటప్పుడు కూడా తీసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు ఇంకా ఖాళీగా ఉంటుంది, వెహికల్స్ కూడా అడ్డం రావు.
ఇటు ఉంటుంది అప్పుడు వీడియో, ఇటు ఉంటుందా?
అవును, అప్పుడు ఇక్కడ కూర్చోవాలి అందరూ. ఇప్పుడు అంతా కార్లు పోతూ ఉంటే అంతా చికాకు ఉంటుంది. ఫ్లాష్ లైట్ నువ్వు మమ్మల్ని తీస్తున్నావు ఏంటి?
తెలుగు గలవాడు ఇది పెట్టి తీస్తాడు ముందంటే ఇట్లా పెట్టాడు వాడు.
మనం కరెక్ట్గా దాని ముందు నుంచే ఉంటాం. అక్కడ తీసుకోండి వీడియో.
జరగనా?
పాయింట్
అది బుద్ధ స్టాచ్యూది, స్టాచ్యూ బుద్ధ అంటున్నా, అంబేద్కర్.
బాగుంది కదా ఇది.
అది ఇందులో కనబడుతుంది నాకు, ఇందులో కనబడట్లే.
హాస్పిటల్ బిల్డింగ్. అగో చూసారా, డబల్ డెక్కర్ బస్ అది.
మమ్మీ లోపలికి కూడా వెళ్ళొచ్చు, సెక్రటేరియట్ ఛాన్స్ ఇచ్చారు. ఆ. నీ ప్రాబ్లమ్స్ చెప్పడానికి, టైం పాస్ కాదు.
మమ్మీ మమ్మీ
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బోటు బోటు లైట్స్ లైట్లు పెట్టారు బోట్లు.
అంబేద్కర్.
అదిగో అది తెలంగాణ తెలంగాణ అది వస్తుంది.
అత్తయ్య, బస్సు డైలీ ఇట్లా వెళ్తుంటుంది
మమ్మీ రైట్ చూడు, రైట్ చూడు.
ఏ
రోడ్ మీద డైలీ
ఏది ఫాస్ట్ ఫాస్ట్ దిగి
నువ్వు అటు పోతుంది ఇటు పోతుంది అన్నావుగా.
చేస్తుండ్రా అన్న?
జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
ఓపెన్ చేయట్లేదు అది. అది పెట్టేందుకు చేసింది కానీ ఇంకా కొంచెం ఏమో ఇంటీరియర్ చేస్తున్నట్టున్నారు.
మనం దీపం చూడలేదు. ఏంటది?
దీపం లాగా డాడీ, ఇలా దీపం వెలుగుద్ది చూడు, దీపంలో అది ఉన్నట్టు.
ఆ,
బా దాని మీద రిఫ్లెక్షన్ సూపర్ ఉంది కదా అది.
దాని మీనింగ్ తెలుసు.
ఉమ్, ఉమ్. అది ఫస్ట్ ఓపెన్ అయినప్పుడు వచ్చింది.
దగ్గరికి చూస్తాను చూడండి ఇప్పుడు.
అక్కడ లైట్లు అంత ఫాస్ట్ పోతున్నాయి. ఎవరు ఏంటయ్యే
మనవే అవి, మనదే అది.
కార్ల రిఫ్లెక్షన్
ఆ.
బా ఎవరన్నా వచ్చారా నీ దగ్గరికి? అది రిఫ్లెక్షనా?
నైన్ ఫోర్ సిక్స్ వన్ చూడు ఒకసారి. రూపీస్ వచ్చేసి వచ్చేసిద్దా.
ఎక్కడన్నా? ఓకే ఓకే సరే.